గైస్ ఇప్పుడే తిరుమల రీచ్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయిందండి. మేము పైకి వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయింది. కొంత టైము ఏవో లగేజ్ సెట్ చేసుకోవడం, కొంతసేపు మాట్లాడడం, అలాగా టైం ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ దాకా అయిపోయింది. ఇంకా పడుకోలేదు. ఫుల్ టైర్డ్గా అనిపిస్తుందండి, ఎందుకంటే బస్ జర్నీ కదా. ఆల్రెడీ శరత్ వాళ్ళ అత్త వాళ్ళు ఉన్నారనమాట. ఇది కనెక్టెడ్ రూమ్స్, మీకు చూపిస్తాను నేను. సో మార్నింగ్ దర్శనం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్కి ఉంది కాబట్టి కొంచెం అర్లీగా పడుకుంటే మార్నింగ్ లేవచ్చు. ఇవాళ అయితే అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అండి, అస్సలు అనుకోలేదు తిరుమలకి. దర్శనం టికెట్స్ ఉన్నాయి ఇంకా ఇద్దరికి అని అంటే ఇంకా మేము బయలుదేరామన్నమాట ఇంటి దగ్గర నుంచి అనుకోకుండా. సో అది రేపు మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళాలి. రేపు మార్నింగ్ కలుద్దాం. And this is our room. చాలా మెస్సీగా ఉంటుంది, so please don't mind. Where is Sharath? Sharath, say hi. Say hi.
Hi, please subscribe our channel.
Thank you Sharath. Aunty say hi.
Hi, how are you? Hi everybody, hi.
Good morning guys, ఇప్పుడే దర్శనానికి స్టార్ట్ అవుతున్నాము. సెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. నా ఫేస్ అంతా కూడా చాలా బాగా స్వెల్ అయిపోయింది నైట్ సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల. So please do ignore my swollen face guys. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్టయితే please take a moment and subscribe to our channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసేటప్పుడు ఆల్ అన్న ఆప్షన్ అయితే మీరు ఆన్లో పెట్టుకోండి, సో that ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసిన నోటిఫికేషన్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మేము లాస్ట్ ఇయర్ అయితే ట్వంటీ ట్వంటీ త్రీని శ్రీశైలం వెళ్ళి వెహికల్ సౌండ్స్ బయట. మేము ట్వంటీ ట్వంటీ త్రీని అయితే శ్రీశైలం వెళ్ళి మేము ఎండ్ చేసాము. అండ్ ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ని మాత్రం tirumala tripతో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈ tirumala trip అయిపోయేలోపు అయిపోతే బాగుండు అని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ అవుతారేమో అని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా తిరుమల విజిట్ చేయాల్సిందే. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ కరెక్ట్గా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్కి నేను ఇక్కడ తిరుమలలో ఉండాలి అని అనుకుంటున్నాను. సో మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాతో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. I will try to do those videos. Present ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అయిపోదాం. ఇదిగోండి ఆంటీ కూడా వెళ్తుంది. అంకుల్ వెళ్తున్నావా అంకుల్ ఇప్పుడు? ఆంటీ దర్శనానికి వెళ్లే ముందే మొబైల్స్ అన్ని కార్లో పెట్టేసి వెళ్ళాము. అక్కడ క్లాక్ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి, కానీ ఏంటంటే అవి మళ్ళీ మన మొబైల్ని తీసుకోవడానికి అదంతా తిరిగేసి రావాలి. సో చాలా టైం కన్స్యూమ్ అయిపోతుంది అక్కడే. అందుకని చెప్పి దర్శనానికి ముందే మేము మొబైల్స్ అక్కడ పెట్టి దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు మొబైల్ తీసుకొని వస్తున్నాను కార్ దగ్గర నుంచి. ఇప్పుడు మీరు చూసింది పక్కన బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి అక్కడ బేడీలతో ఉంటారనమాట, అందుకని బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు దాన్ని. శ్రీవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి దీపం పెడుతూ ఉంటారనమాట ఈ ప్లేస్ అది. మాకు దర్శనానికి అయితే ఎక్కువ టైం ఏం పట్టలేదండి. ఎయిట్ ఫిఫ్టీన్కి వెళ్ళాము లోపలికి. అండ్ దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి నైన్ ఫిఫ్టీన్ అలా అయింది టైము. చాలా ఫాస్ట్గానే అయిపోయింది దర్శనం అయితే. కాకపోతే మాకు ఇక్కడ ఎక్కువ టైం ఎక్కడ పట్టిందంటే శరత్ అలాగే అంకుల్ లడ్డూస్ కోసం అని చెప్పి వెళ్ళారు. మేమైతే అక్కడ స్టెప్స్ ఉంటాయి కదా, ఆ కొబ్బరికాయ కొట్టే ప్లేస్ దగ్గర స్టెప్స్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాము వీళ్ళు వాళ్ళ కోసం అని చెప్పి. వాళ్ళు మాత్రం వాళ్ళిద్దరు ఒకేసారి రాకుండా ఒకసారి అంకుల్ వచ్చారు, శరత్ అక్కడే ఉన్నాడని మళ్ళీ అంకుల్ అక్కడికి వెళ్ళారు. శరత్ ఏమో అక్కడ అగరబత్తీస్ తీసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ శరత్ వచ్చే టైంకి అంకుల్ ఇక్కడ లేడు. సో ఇద్దరు కలిసి రాలేదన్నమాట, ఒక్కొక్కరు సపరేట్ సపరేట్ గా వచ్చారు. అందుకని మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫైనల్ గా మాకైతే బయటికి వెళ్ళేసరికి టెంపుల్ బయటికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయింది. ఫోన్స్ ఉంటే ఈజీగా కమ్యూనికేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, మొబైల్స్ కూడా లేవు కదా అక్కడ, అందుకని ఇంత కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి స్వామి పుష్కరిణి, దీని పక్కనే వరాహస్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఇక్కడ శ్రీవారికి పెట్టిన ఫ్లవర్స్ తోటి అగర్బత్తీస్ తయారు చేస్తూ ఉంటారు. లడ్డూస్ కౌంటర్ పక్కనే ఉంటుందండి అగర్బత్తీస్ కూడా. ఎవరైనా తిరుమల విజిట్ చేసినట్టయితే అవి కూడా తెచ్చుకోండి ఇంటికి వచ్చేటప్పుడు. అగర్బత్తీస్ చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి చిన్న డాలర్స్ అమ్ముతున్నారు, గోల్డ్, సిల్వర్ అండ్ కాపర్ లో. గోల్డ్ వి టూ గ్రామ్స్ థర్టీన్ థౌసండ్ అని చెప్పినట్టు నాకు గుర్తుందండి. నాకు కరెక్ట్ ప్రైస్ అయితే ఐడియా లేదు, కానీ డాలర్స్ మాత్రం బాగున్నాయి చిన్నగా, గోల్డ్ లో, సిల్వర్ లో, అలాగే కాపర్ లో. అండ్ మేము ఇక్కడ కొంత టైం వెయిట్ చేసాము శరత్ వాళ్ళ కోసం అని చెప్పా కదా, అలాగా వెయిట్ చేసి ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి దీపం పెట్టి ఇంకా ఆంజనేయ స్వామిని దర్శించుకొని వెళ్ళిపోయాము.
ఇక్కడ నుంచి మేము వెంగమాంబ అన్నప్రసాదం సెంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఎప్పుడు తిరుమల విజిట్ చేసినా సరే ఇక్కడ మేము ప్రసాదం తినే వెళ్తామండి తిరుమలలో. లక్కీగా అన్నప్రసాదం దగ్గర అంత క్యూ ఏం లేదండి. మేము ట్వెల్వ్కి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళాం కాబట్టి అంత క్యూ లైన్ ఏం లేదు. అండ్ అలా వెళ్ళే దారిలో అయితే మాకు ఈ బ్యూటిఫుల్ పిక్చర్ కనిపించింది. ఇక్కడ ఏంటంటే శేషాచలం శిఖరాల్లో వెలసిన ఫైవ్ దివ్య క్షేత్రాలు ఇలాగ పెయింటింగ్ రూపంలో వేశారనమాట. లైక్ శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం అండ్ తిరుమల. ఇంకా అలాగా అక్కడ పిక్చర్స్ తీసుకొని ఇంకా అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసాము. అలా ఫుడ్ తిన్న తర్వాత అంకుల్ రివ్యూ రాస్తున్నారు ఇక్కడ. ఆ రోజు ఏంటంటే ఫుడ్ చాలా బాగుండిందండి. ఎప్పుడు బాగుంటుంది కానీ అన్నప్రసాదం ఆ రోజు ఎందుకో పర్టికులర్గా బాగా నచ్చింది అందరికీ. అండ్ బయటకు వస్తుంటే ఇలా స్వీట్ పాన్ అమ్ముతూ ఉన్నారు. టేస్ట్ బాగుంటుందో లేదో అని చెప్పి అందరం ట్రై చేయలేదు. అంకుల్ ఒక్కరే ట్రై చేశారు. టేస్ట్ అయితే అసలు బాగాలేదని చెప్పారు. మేము తీసుకోకపోవడమే మంచిదైంది. అండ్ అక్కడి నుంచి బయటకు వస్తున్నట్టయితే ఇవి డిఫరెంట్ ప్రోడక్ట్స్ సేల్ చేస్తున్నారండి. పంచగవ్యం ప్రోడక్ట్స్ అని చెప్పి కౌడంగ్ కేక్స్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇంకా మేము కార్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అక్కడ. ఇంకా అక్కడి నుంచి మేము స్టే చేస్తున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదైతే మేము స్టే చేస్తుంది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారండి. ఎందుకంటే బోర్డులో అయితే ఒక నేమ్ ఉంటుంది అండ్ ఈ బిల్డింగ్ పైన అయితే ఇంకో నేమ్ ఉంటుంది. బోర్డు మీద అయితే నారాయణగిరి రెస్ట్ హౌస్ అని ఉంటుంది అండ్ ఈ బిల్డింగ్ పైన అయితే శ్రీకృష్ణ సదన్ అని ఉంటుంది.
మా రూమ్ వచ్చేసి ఆ లాస్ట్ కార్నర్ రూమ్ గైస్. అమ్మ, దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా వన్ థర్టీకి రూమ్ వెకేట్ చేసి ఇంకొన్ని ప్లేసెస్ అలా చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాం అనమాట.
గైస్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ రూమ్కి వచ్చాము. దర్శనం అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయి మేము ఇంకా లంచ్ చేసి రూమ్కి వచ్చాము. ఇప్పుడైతే రూమ్ వెకేట్ చేయాలి, వన్ థర్టీ లోపు వెకేట్ చేయాలి అని చెప్పారు. ఇప్పుడు వన్ టెన్ అయిందనమాట టైమ్. ఇంకా రూమ్ వెకేట్ చేసేసి మేమైతే ఈ చుట్టుపక్కల ప్లేసెస్ ఏమైనా చూసుకొని ఇంకా అలా నెల్లూరుకి బయలుదేరదామని అనుకున్నాము. ఇవాళ దర్శనం అయితే ఎంత బాగా జరిగిందో అండి. కరెక్ట్ అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవాళ ఇక్కడికి వస్తామని చెప్పి. సో శరత్ వాళ్ళ అత్త వాళ్ళకి విఐపి బ్రేక్ దర్శనం టికెట్స్ దొరికాయి అనమాట. ఇంకా టూ టికెట్స్ ఉన్నాయని చెప్తే ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయాము అప్పటికప్పుడే.
ఇంకా ఇవాళ దట్టు ఇవాళ సాటర్డే, రష్ కూడా అంతేం లేదండి, చాలా బాగా జరిగింది, స్మూత్ గా జరిగింది దర్శనం. ఇంకా మేము దర్శించుకునే టైంకి హారతిస్తున్నారు వెంకటేశ్వర స్వామికి. సో చాలా పీస్ఫుల్ గా చాలా డివైనిటీ తోటి బాగా జరిగింది దర్శనం అయితే. సో వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. ఇంకా మేము ఏమేం ప్లేసెస్ విజిట్ చేస్తామో ఈ వీడియోలో ఉండబోతుంది. So stay tune guys. ఇంకా రూమ్ వెకేట్ చేసేసి బయటికి వెళ్ళిపోతున్నాం guys. Bye bye. Sharath, Sharath ఏం చెప్తున్నావు చెప్పు. రూమ్ వెకేట్ చేసేసి క్లోజ్ చేసాను. Come on.
లేదు, యాభై ఊళ్ళే.
ఈడ ఊరు పోవడం లేదైతే ధర్మగిరి నేర
ఎవరు పోరు మా ధర్మగిరికి.
Prohibited area అంట.
మార్కేస్తున్నారు, చూద్దాం.
ధర్మగిరి అంటే ఊరా?
ఉమ్.
ఏంటి ధర్మగిరి అంటే?
ఏమో జనాలు అయితే టూరిజం.
వేరే ఊరేమొత్తా?
ఇదేదో ప్రొహిబిటెడ్ ఏరియా అని అన్నారే, అసలు ఎవరు పోరేమో ఈ ఏరియా.
ఉమ్, తిరుపతిలో ఏమున్నాయి? వాళ్ళు అడిగింటే సరిపోయింది ఎవరినన్నా.
ఇది నిజం ఒరిజినల్ ఫారెస్ట్ ఉన్నట్టుంది.
రూట్ కూడా గైస్, రూట్ చూపిస్తాను మీకు. ఇదేదో ఫారెస్ట్, ఇది ప్రొహిబిటెడ్ ఏరియా అంట, బట్ స్టిల్ మేము వెళ్తున్నాం. I show you.
చూడు ఫారెస్ట్ ఎట్లుంది.
ఈ ఫారెస్ట్ అంతా అయితే ఎంత బాగుందో అండి. ఇక్కడ కొంతమంది ఫోటో షూట్ తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ అయితే ధర్మగిరి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట అక్కడ. దానికంటే కొంచెం ముందుగా వెళ్తే వేద పాఠశాల వస్తుందంట. అక్కడికైతే ఎవరిని వెళ్ళనివ్వరు అని చెప్పారు.
ఇంకా ఏమైనా ముందుకు పోతున్నాయా? ఇంకా ముందు ఇదే.
ఈ టెంపుల్ అంతా మంకీసే ఉన్నాయండి చుట్టుపక్కల మొత్తం. అలాగే పూజారి గారు కూడా ప్రసాదంలో ఇచ్చినవన్నీ ఆ మంకీస్ కి పెట్టమని చెప్తూ ఉన్నారు వచ్చిన వాళ్ళందరికీ. అండ్ మీలో ఎంతమందికి తెలుసు ఆంజనేయ స్వామి వాహనం క్యామెల్ అని చెప్పి? నాకైతే అక్కడే తెలిసింది. సో ఆంజనేయ స్వామి టెంపుల్లో ఎదురుగానే ఉందన్నమాట వాహనం. ఇంకా మేము అక్కడ కొంచెం సేపు అలా కూర్చొని మంకీస్ కి బనానాస్ అవన్నీ పెట్టి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఆ ప్లేస్ అయితే అండి లిటరల్లీ ఎంత బాగుందో, అటు ఇటు full thick forest and మిడిల్లో ఆ రోడ్డు కానీ చాలా బాగా అనిపించింది. పీస్ఫుల్ గా ఉంది ఆ ప్లేస్ అయితే మొత్తానికి. ఆంటీ వాళ్ళు కూడా చాలా సార్లు తిరుమల వచ్చారు కానీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయలేదంట. ధర్మగిరి అన్నమాట ఈ ప్లేస్. దీనికంటే కొంచెం ముందుకు వెళ్తే వేద పాఠశాల అని ఉంటుంది. మేమైతే దాన్ని కూడా చూద్దాము అని అనుకున్నాం కానీ బయట వాళ్ళని అలౌ చేయరు అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి వెళ్ళలేకపోయాము. ఇక్కడ ఈ మంకీని చూడండి, గువా లేకపోతే బనానా ఇస్తే తీసుకొని తింటుంది. అదే కొబ్బరి చిప్ ఇస్తే అసలు తీసుకోవట్లేదండి, తినడానికి కష్టం కదా కొబ్బరి చిప్ అయితే. ఎలాగో అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అదే ఇస్తుంటారని చెప్పి బనానా are guava అయితే ఈజీగా స్మూత్ గా తినొచ్చు అని చెప్పి వాటికి కూడా బాగా తెలివితేటలు ఎక్కువైపోయినాయి. నెక్స్ట్ మేము విజిట్ చేస్తున్న ప్లేస్ వచ్చేసి శ్రీవారి పాదాలు. శ్రీవారు లక్ష్మీదేవి కోసం వెతుక్కుంటూ భూమిపైకి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా కాలు మోపిన ప్లేస్ అన్నమాట ఇది. అందుకే దీన్ని నారాయణగిరి పర్వతం అంటూ ఉంటారు. ఇక్కడ చూసినట్టయితే వరుసగా షాప్సే ఉంటాయండి మొత్తం. అండ్ ఈ షాప్స్ లో చిన్న చిన్న చిహ్నాలు అంటారు కదా, సో శ్రీవారి పాదాలు చిహ్నాలు అమ్ముతూ ఉంటారు. అవేంటంటే పైన శ్రీవారి పాదాల దగ్గర అందరూ టచ్ చేపించి ఇంటికి తీసుకొని వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. శ్రీవారి పాదాలు వచ్చేసి నారాయణగిరిలోనే అత్యంత ఎత్తైన ప్లేస్ అన్నమాట. మనం పైనుంచి చూస్తుంటే తిరుమల శ్రీవారి ఆలయం కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుందండి పైకి వెళ్ళిన తర్వాత వ్యూ, చుట్టుపక్కల వ్యూ అయితే. ఇప్పుడు ఇక్కడ దీపం పెడుతున్నాం మేము. ఇలా దీపం పెట్టి ఇంకా స్టెప్స్ ఉంటాయి అన్నమాట, ఒక త్రీ హండ్రెడ్ స్టెప్స్ అట్లాగా. స్టెప్స్ పైకి వెళ్తే ఇంకా శ్రీవారి పాదాలు కనిపిస్తుంటాయి.
స్టెప్స్ ఎక్కుతుంటే సైడ్ ఇవన్నీ ఉయ్యాలలాగా కట్టేస్తున్నారనమాట చెట్లకి. అంటే మొక్కుకుంటారు కదా పిల్లల కోసం అని చెప్పి వాళ్ళు అలా కడుతూ ఉంటారు. అవి కనిపించినాయి. అండ్ చుట్టుపక్కల అంతా ఎక్కడ చూసినా బర్డ్ సౌండ్సే వినిపిస్తూ ఉన్నాయండి. బర్డ్స్ అయితే ఒక్కటి కూడా కనిపించలేదు కానీ అన్ని ఆ సౌండ్సే అనమాట. లాస్ట్ కి చూస్తే ఇది ఈ చిన్న బొమ్మ నోట్లో పెట్టుకొని బ్లో చేస్తే సౌండ్స్ వస్తున్నాయి అనమాట, బర్డ్ సౌండ్స్ లాగా. చాలా బాగా అనిపించింది. అండ్ ఇవి క్యూట్ క్యూట్ చిన్న పిల్లలు ఆడుకునే థింగ్స్ కూడా బాగా అనిపించినాయి, చెక్కతోటి తయారు చేసినాయి అనమాట. ఇవే శ్రీవారి పాదాలు. సో తిరుమల వచ్చిన వాళ్ళందరూ శ్రీవారి పాదాల దగ్గర దర్శించుకొనే వెళ్తుంటారు. ఇక్కడ నుంచి ప్లేస్ చూసినట్టయితే వ్యూ చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల మనకి శ్రీవారి ఆలయం కూడా కనిపిస్తూ ఉంటుంది పైనుంచి చూస్తే. మెట్లు దిగి వచ్చి చూస్తే ఇవన్నీ పెట్టేస్తున్నారనమాట పక్కన ఫుడ్ స్టాల్స్ లాగా. మ్యాంగోస్ అలాగే వాటర్ మిలన్, పైనాపిల్ ఇలా కట్ చేసి పీసెస్ లాగా పెట్టేస్తున్నారు. అలాగే స్వీట్ కార్న్ ఉండింది. ఇవన్నీ బాగుండింది అనమాట. చుట్టుపక్కల అంతా ట్రీస్, చల్లగా ఉండింది క్లైమేట్. కొంచెం ఇలాంటి తినాలనిపిస్తూ ఉండింది. తిన్నాము కొంతసేపు అలా తిని. ఇంకా ఈ ట్రీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ వ్యూ అయితే ఎక్సలెంట్ అండి. కొడైకెనాల్ ఆ ఫీల్ వచ్చిందనమాట ఈ వ్యూ అయితే. అలాగా కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం ఈ ప్లేస్ లో. ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి శిలాతోరణం అలాగే చక్రతీర్థం. ఇవి రెండు పక్క పక్కనే ఉంటాయి. శిలాతోరణం న్యాచురల్ గా ఫామ్ అయింది. దీన్నే రాక్ గార్డెన్ అని కూడా అంటారు. ఇలాంటివి మొత్తం వరల్డ్ లో మూడు ఉన్నాయి. దాంట్లో ఏషియాలో అయితే ఇది ఒక్కటే అన్నమాట ఉండేది. నైన్టీన్ ఎయిటీలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ శిలాతోరణం ఏజ్ వచ్చేసి two thousand five hundred million years ago దానిలాగా డిక్లేర్ చేశారనమాట.
అండ్ ఇక్కడ నుంచి మనం చక్రతీర్థానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడ కేజ్ లాగా పెట్టున్నారు. దాంట్లో పీకాక్స్, హెన్స్ ఇట్లాగా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ యానిమల్స్ ఉన్నాయన్నమాట. టర్టిల్స్, టాటాయిస్ ఇలాగా. చక్రతీర్థం శిలాతోరణం పక్కనే ఉంటుంది. పురాణాల ప్రకారం చూసుకున్నట్టయితే బ్రహ్మదేవుడు తపస్సు చేయడానికి ఈ ప్లేస్ ని శుభ్రపరచాలనుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని వదలగా ఈ తీర్థం ఏర్పడింది. అందుకే దీన్ని చక్రతీర్థం అంటుంటారు. అండ్ ఈ ప్లేస్ దాటి కొంచెం ముందుగా వెళ్తే శివాలయం కూడా ఉంటుందన్నమాట. ఇదే అండి నేను ఇందాక చెప్పాను కదా శివాలయము. సో ఇదే అన్నమాట ఆ చిన్న శివాలయము. ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి, ఎంత పీస్ఫుల్ గా ఉంది. ఆ చుట్టూరు ప్లాంట్స్, అలాగే ట్రీస్, ఇంకా వాటర్ డ్రాప్స్ పడుతూ ఉంటే వాటర్ ఫాల్స్, అలాగా ఎంత బాగుందో ఆ ప్లేస్. ఇలా ఇంకా ఈ ప్లేస్ నుంచి మేము రిటర్న్ బయలుదేరుతున్నాము. ఇంకా డైరెక్ట్ నెల్లూరుకే అనమాట మా ప్రయాణం. మేము వన్ డే ట్రిప్పే అనుకున్నాము. ఒక టూ డేస్ అలా ఉంటే ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి కదండి తిరుమల చుట్టుపక్కల, అవన్నీ చూద్దామని అనుకున్నాము. ఇంకా కుదరలేదన్నమాట, ఇవాళే బయలుదేరుతున్నాము. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అందరు వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe guys. So we're near to thousand subscribers అనమాట. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి.
Thanks for watching this video guys. See you in my next video. Until then, stay healthy and stay positive. Tata, bye bye guys.